అమ్మ పక్కనే ఉంటావా కుచుడు? అటంతా తిరిగేసి రాగదమ్మా. అమ్మ ఎక్కడుంటే అక్కడే ఉంటావు నువ్వు. ఆరాధ్య దక్షు ఆ ఊ అనట, ఈ కీకలు చెయ్యట. నేను వాయిస్ ఓవర్ ఇయ్యద్దట, నీ వాయిసే ఉండాలట చెప్తున్నారు అట్లా. ఓ కింద పన్ను వచ్చేటట్టు అవుతుంది, అందుకని చెప్పి ఒకటే కొరుకుడు కొరుకు. దక్షు వచ్చా. అరే అరే అట్లా కొరుకుతారా రా? ఏమైందిరా? అయాన్ అయితే పడుకున్నాడు ఫ్రెండ్స్. ఇవాళ అయితే స్కూల్ నుండి వచ్చినాక పడుకోబెట్టలే, డైరెక్ట్ ఇప్పుడే పడుకోవచ్చిన. 9 అవుతుంది టైం. తినిపించేసి పడుకోబెట్టిన అన్నట్టు. పాప కూడా తిన్నది, పడుకుంటా అంటే ఒక 10 నిమిషాలు ఏమో పడుకుంది అంతే, మళ్ళీ లేచింది అన్నట్టు ఆడుకుంటుంది. చాలామంది అడిగారు కదా, ఓన్లీ పాపది పెట్టండి అని చెప్పేసి. అల్లరి ఎట్లా చేస్తుంది దాక్షాయినమ్మా.
ఇది వాకర్ పాపదైతే. ఇంతకుముందు పడుకున్నప్పుడే కొంచెం చదివినా, మా ఆయన అయితే మొత్తం చిల్లర వేసిండు. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి చదరాడు. ఇగో సైకిల్ ఈడ పెట్టిండు. దక్షు అయిపోయింది ఆడుకోవడం, అలసిపోయినావా? ఇప్పుడే వెళ్ళు ఆడుకోపో. అబ్బో నిలబడుతుంది, నిల్చుంటుంది. పూచ్ బేబీ, పూచ్ బేబీ. అయిపోయింది ఆడుకోవడం. అమ్మో హాయ్ చెప్తున్నావు అందరికి. అరే జుట్టు పీకకురా, ఎందుకురా జుట్టు పీకుతున్నావు నువ్వు? బుజ్జిది నిల్చుంటుంది కూడా, నిల్చుంటుంది.
కూర్చుంటుంది కానీ వెనకెనక ఇట్లా బ్యాలెన్స్ ఎప్పుడైనా అవుట్ అవుతుంది కదా, కింద పడిపోతుంది అని హెల్మెట్ అయితే పెడుతున్నా. కానీ ఇంక ఎక్కువసేపు హెల్మెట్ ఉంచితేనేమో చిరాకు వస్తుంది ఆమెకి. ఇంక అందుకని చెప్పి పక్కన ఉన్నప్పుడు ఏం పెడతలేను, ఇంక పట్టుకొని ఉంటా కాబట్టి. నిల్చోడానికి ట్రై చేస్తుంది చేతులు ఇచ్చి పెట్టి కూడా మళ్ళీ. అరే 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 బాయ్ చెప్పండి, బాయ్ బాయ్. బొమ్మ పోయింది.